హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ boomauxin మనం చల్లిన పొలానికైతే ఇవాళకైతే ఎనిమిది రోజులు అవుతుంది చల్లుకొని. ఈ రిజల్ట్ ఎట్లా ఉందనేది చూద్దాం. మన రిజల్ట్ అయితే నాకైతే ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే కనబడుతుంది. అలాగే మనం విన్ ఉంటుంది, విన్ను కూడా ఒక రెండు ఎకరాలకు పోసినాం, boomauxin ఆరు ఎకరాలకు పోసినాం. అలాగే పద్నా మన ఇరవై ఇరవై సున్నా ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక రెండు ఎకరాలకు పోసినాం. మొత్తం పది ఎకరాలు డిఫరెంట్ డిఫరెంట్గా పోసినాం. మన డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. రిజల్ట్ ఎట్లుందో మన లాస్ట్ వరకు అయితే చూద్దాం. ఒకసారి పొలాలు అయితే చూద్దాం పదండి ఒకసారి. ఇది వచ్చేసి మనకు boomauxin చల్లుకున్న polam. ఇది boomauxin చల్లుకున్న polam అయితే ప్రజెంట్ చూస్తారు కదా, ఇలా ఉంది.
నీకు ఎన్ని నిమిషాలు కావాలి?
మనకైతే ఈ polam వచ్చేసి ఇవాళకి polam వేసుకొని మనకు థర్టీ డేస్ అవుతుంది. థర్టీ డేస్లో మనం ఇరవై పద్దెనిమిది ఇరవై రెండు రోజులకైతే urea చల్లుకున్నాం. మనం ఇరవై రెండు రోజులకు urea చల్లుకుంటే అయితే ఇవాళకి థర్టీ డేస్ అవుతుంది. ఎనిమిది రోజులు అవుతుంది మనం boomauxin చల్లుకున్నాం. లీ గోల్డ్ చల్లింది. boomauxin అంటే boomauxin లీ గోల్డ్ రెండు సేమ్ ఫార్ములా. అది వచ్చేసి మనం దీని గురించి ఫస్ట్ వీడియో చేసినాం కదా, రిజల్ట్ ఎట్లుంటుందో అని. రిజల్ట్ అయితే కాస్ట్ ఎక్కువనే ఉంది. సపోజ్కు మనం ఎకరానికి మనకు నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది కదా, రేటు ఎక్కువనే పడుతుంది కాబట్టి రిజల్ట్ కూడా మనకు పర్ఫెక్ట్గానే రావాలి. చూస్తారు కదా, మనం ఒక్కొక్క మళ్ళీ అయితే కర్రలు ఎలా వేసినామో అలానే ఉన్నాయి. మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ రిజల్ట్ అయితే కనబడుతుంది ప్రజెంట్ అయితే లీ గోల్డ్ది. boomauxin కూడా అలానే ఉంది ప్రజెంట్ అయితే. ఎవరో హైప్ లేపితే మనం లాస్ కావాలనేది అయితే చూసుకోవద్దు ఎవరైనా కానీ. మనకైతే రిజల్ట్ వస్తే మనం ఎన్ని డబ్బులు పెట్టైనా కానీ చల్లుకోవడానికి అయితే ముందుకు వస్తాం కదా. మనకేంటంటే కొత్త కొత్త కంపెనీలు రకరకాల మందులు వస్తున్నాయి కాబట్టి మనమైతే మంచి మందులు అయితే వాడుకోవాలి. boomauxin అయితే మనం వాడద్దని చెప్పట్లేదు, ఎందుకంటే boomauxin కూడా మీరు కూడా ఒకసారి వాడి చూడండి. ఎందుకంటే నేను వాడితే అయితే నాకు ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంటే రిజల్ట్ అయితే కనబడుతుంది పొలానికి. ఇది వచ్చేసి మనం ఆరు ఎకరాలకైతే చల్లుకున్నాం. ఇవాళ ఆరు ఎకరాలకు చల్లుకుంటే ప్రజెంట్ అయితే రిజల్ట్ ఇలా ఉంది. ఈ కర్రలు అయితే మనం వేసిన వేసిన ఇటుకి ఒక రెండు మూడు కర్రలు కూడా రాలేదు. వేసిన కర్రలే హైట్ పెరిగింది. ఎందుకంటే మనం urea పోసినాం కదా, urea పోసుకున్న polam అయితే ఎట్లయినా గ్రోత్, urea పోసినాక ఎట్లా ఇట్లా polam అయితే పచ్చబడుతుంది కదా, పచ్చబడి urea అయితే పచ్చబడ్డది. మనకు రిజల్ట్ అనేది ఏదైనా కానీ ఏ మందులు పోసినా కానీ అయితే ఎనిమిది నుంచి పది రోజులలో అయితే మనకు రిజల్ట్ అయితే కనబడుతుంది. అందుకనే మనం ఎనిమిది రోజులు ఎనిమిది రోజుల నుంచి అయితే ఎనిమిది రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాం. ఇది కూడా మనకు చాలానే మంది ఫోన్లు చేసి అడిగారు, అన్న ఇది రిజల్ట్ ఎట్లుంటుందని. మన యూట్యూబ్లో కామెంట్ కూడా పెట్టారు మనకు, అన్న boomauxin రిజల్ట్ ఎలా ఉందని. రిజల్ట్ అయితే ప్రజెంట్ ఇలా ఉంది. మన దిగుబడి కూడా ఎట్లా వస్తుందో లాస్ట్ దాకా అయితే చూద్దాం మనం. boomauxin చల్లుకోవాలా వద్దని అనుకుంటే చల్లుకోవచ్చు, కానీ నాకైతే ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంటే రిజల్ట్ కనబడ్డది. హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే కనబడలేదు. అలాగే నేను ఒక రెండు ఎకరాలకు అది మనకి ఇది విన్ను పోసినాం. విన్ను రెండు ఎకరాలకు పోసినాం. ప్లస్ అలాగే మన ఇంకా రెండు ఎకరాలకు వచ్చేసి పన్నెండు ఇరవై ఇరవై సున్నా పదమూడు urea urea తోటి అయితే కలుపుకొని రెండు ఎకరాలకు ఒక urea బస్తా, ఒక అడుగు మందు బస్తా రెండు కలిపి చల్లుకున్నాం. ఈ మూడింటికి డిఫరెంట్ అనేది ఎలా ఉందనేది చూద్దాం మనమైతే. ఇక ప్రజెంట్ అయితే ఇది మనం ఇట్లుంది ప్రజెంట్ లీ గోల్డ్ చల్లుకున్న polam ఇది. ఇది వచ్చేసి మనకు గుట్ట దగ్గర ఉంటుందని చెప్పాను కదా. ఇక polam అయితే చల్లుకున్నాక ఒక టూ డేస్ అయితే వాటర్ అయితే పెట్టలేదు, ఎక్కడి ఎక్కడనే. ఇక ఇవాళ అయితే మనం వాటర్ పెడుతున్నాం. ఎందుకంటే గడ్డి మందు ఉండే, గడ్డి మందు గడ్డి కూడా స్ప్రే చేసినాం గడ్డి మందుకు. ఇక అలాగే polam అయితే ఇలా ఉంది. మన దిగుబడులు అయితే ఈసారి ఇలా ఉంటాయి కానీ పొలాలు అయితే చూడడానికి అయితే అంత మంచి అయితే ఏం లేవు. అలాగే మనం ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనం మన వెనకాల ఉన్న polam అయితే ఇది మనం అడుగు మందు urea కలుపుకొని చల్లుకున్న polam ఇది. మనం ఫస్ట్ polam వేసే polam వేసే రోజు డిఏపి వెళ్ళినాం ఒక ఎకరానికి ఒక బ్యాగు. అలాగే మనం వేసినాక ట్వంటీ డేస్ అప్పుడు మళ్ళీ ఇరవై ఇరవై సున్నా పదమూడు ప్లస్ urea ఒక బ్యాగు, ఇది ఒక బ్యాగు, రెండు కలిపి రెండు ఎకరాలకు చల్లుకున్నాం. ఇది చూస్తారు కదా, దా మనం లీ గోల్డ్ చల్లుకున్న దానికి ఈ పొలానికి ఒక నాలుగు రోజులు డిఫరెంట్ polam వేసుకొని, దానికైతే ఒక కాడ ఆరు ఎకరాలు ఉందని చెప్పేసి ఆరు ఎకరాలకు అది లీ గోల్డ్ పోసుకున్నాం. దాని రిజల్ట్ వీడియో చూస్తారు కదా ఎలా ఉందో. ఈ ఇదైతే మనం అడుగు మందు ఇది పోసుకున్నది, ఇది కూడా చూడరు ఒకసారి ఎట్లా ఉందో. అలాగే విన్ని ఇక్కడ నాలుగు ఎకరాలు ఉంటుంది polam. ఇక్కడ నాలుగు ఎకరాలు ఉన్న పొలంలో అయితే మనం ఇక్కడ ఉన్న పొలాలు అయితే రెండు ఎకరాలు అడుగు మందు urea పోసినాం. ఇంకా రెండు ఎకరాలు వచ్చేసి మనం విన్ను పోసినాం. విన్ను అంటే లిక్విడ్ రూపకంగా ఉంటుంది. ఒక లీటర్ వచ్చేసి మనం రెండు ఎకరాలకు చల్లుకోవచ్చు. అలాగే ఇది ఇక్కడ నాలుగు ఎకరాలకి ఇవి రెండు చల్లుకున్నాం. మొత్తం పది ఎకరాలకి ఇట్లా చల్లుకున్నాం కదా. రిజల్ట్ అయితే ఎట్లుందో చూస్తారు కదా. ప్రజెంట్ అయితే ఒకసారి అయితే polam చూపిస్తా. ఇది వచ్చేసి మనం అడుగు మందు పోసిన polam. అడుగు మందు పోసిన polam చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. పిలకైతే మస్తు మంచిగా వచ్చింది. చూస్తే ఇది మనకి ఇవాళకి వచ్చి ముప్పై నాలుగు రోజుల polam ఇది. ముప్పై నాలుగు రోజుల polam అయినా కానీ గంటలు అయితే మంచిగా వచ్చినాయి, పిలకలు కూడా మంచిగా వచ్చినాయి ఇవి మనకు. ఎందుకంటే ఖర్చు కూడా ఎక్కువ పెట్టుకోవడం, తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ దిగుబడి తీయాలి కానీ ఎక్కువ ఖర్చులు పెట్టి ఎక్కువ మందులు కొట్టి ఖర్చు మన దిగుబడి లేకపోతే మనమే పెట్టుబడి మీద పడితే రైతులు అనేటోళ్ళు లాస్ అవుతారు కదా బాగా. అందుకని వచ్చేసి నాకు సాధ్యమైనంత వరకు అయితే ఏది లాభం ఉందో ఏది నష్టం ఉందో అయితే చెప్పడానికైతే ప్రయత్నిస్తున్నాను నేనైతే. ఇది చూస్తారు కదా, ఇది అడుగు మందు వచ్చేసి ఇది అడుగు మందు పోసిన polam ఇది. ఎంత బాగుంది చూడడానికైతే.
పొలంలో ఇది రెండో మందు అయితే రేపు పోయాలనుకుంటున్నాం. టెన్ డేస్ అవుతుంది urea పోసి, అడుగు మందు urea పోసి. మనం ఇప్పుడైతే సెకండ్ urea పోసుకోవాలి, ఎందుకంటే థర్టీ డేస్ అవుతుంది కదా. ఇంకొక టూ డేస్ అయినాక ఒక urea పోసుకుంటే మనకైతే సమాంతరంగా అయితే పెరుగుతుంది ఇప్పటికీ. ఇది వచ్చేసి మనకు విన్ను పోసిన polam ఇది చూసారుగా. విన్ను పోసిన దానికైతే ఇంకెక్కువ వచ్చినాయి పిలకలు. రిజల్ట్ అయితే విన్ను పోసింది అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనబడుతుంది. కానీ ఇది కూడా చూస్తారు కదా ఎన్ని పిలకలు వచ్చినాయి ఒక్కొక్క దానికి చూడండి ఒకసారి మీరే. లెక్క పెడితే అయితే ఒక్క కర్రకు వచ్చేసి దగ్గర దగ్గర పదిహేను పదహారు కర్రలు ఉన్నాయి. ఆ పదిహేను పదహారు మనకు గొలకలు వెళ్తే అయితే దిగుబడి అయితే మంచిగా ఉంటుంది కదా. చూడడానికి అయితే ఎంత చిక్కగా ఉంది polam చూస్తారు కదా. విని వెళ్ళిన polam అయితే కింది మాడే అడుగు మంది వెళ్ళిన polam అది. ఇది మీడియం, ఇది అడుగు మంది polam ఇది. ఈ ఒడ్డు కాడికి అటు కిందికి. ఇది వచ్చేసి విన్ను పోసినది. విన్నుది ఎంత బాగుంది చూస్తారు కదా. అడుగు మందు విన్ను ఎక్కువ రిజల్ట్ కనబడుతుంది. అలాగే మనం వచ్చేసి లీ గోల్డ్ పోసినాం కదా, అది కూడా రిజల్ట్ కనబడతలే అని చెప్పట్లేదు, కానీ ఒక సిక్స్టీ పర్సెంట్, ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ పర్సెంట్. అడుగు మందు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయితే నాకు రిజల్ట్ కనబడుతుంది అడుగు మందు urea ది. అలాగే వెన్నుది కూడా ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే కనబడుతుంది రిజల్ట్ అయితే. ప్రజెంట్ అయితే పొలాలు అయితే ఇలా ఉంది. పొలాలు అయితే చూడడానికి అయితే అంత మంచి లేవు ఈసారి. ఇక దిగుబడులు అనేది ఎట్లా వెళ్తాయో ఇప్పటికైతే ఎకరానికి అయితే పెట్టుబడులు కూడా బాగానే అయిపోయినాయి ఒక్కొక్క ఎకరానికి. స్ప్రేలు కూడా మొగి పురుగు కూడా అటాక్ చేస్తుంది బాగానే. ఆ మొగి పురుగులు కూడా సమాంతరంగా నివారించుకోకపోతే లాస్ట్కు ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చినా కానీ మనమైతే మొగి పురుగు అనేది పోతే ఊసపోతుంది కదా. అండ్ మనకు తప్పలు అయితే ఎక్కువ వస్తాయి. తప్పలు అవడం ద్వారా కూడా మనం polam అయితే లాస్ అవుతాం కదా బాగానే. polam అయితే ప్రజెంట్ అయితే ఇట్లుంది. మూడు పోసుకునే ఇట్లల్లా మీరే చూస్తారు కదా రిజల్ట్ అయితే ఏది మంచిగా కనబడదో మన వీడియోకి అయితే ఒకసారి కామెంట్ పెట్టారు. ఎందుకంటే లీ గోల్డ్ ఒక్కొక్కళ్ళు ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో మంచి రిజల్ట్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందని చెప్పారు కదా. రిజల్ట్ అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉంది చూస్తారు కదా. polam అయితే నేనైతే అబద్ధం ఆడితే చెప్తలేదు కదా, చూడడానికైతే ఇలా ఉంది. మూడు మందులు వాడినాం మేము. మూడు మందులల్లా మూడు రిజల్ట్ కనబడుతున్నాయి మనకు. మూడు రిజల్ట్లల్లా ఏ రిజల్ట్ బాగుందో చూడురు మీరే. ఒకటి లీ గోల్డ్, అది గంగోత్రి కంపెనీకి సంబంధించింది. ఇంకొకటి అడుగు మందు. అడుగు మందు రెండోసారి పోసుకుంటే డోసు బాగా అవుతుంది అని చెప్తారు కదా. ఆ డోసు ఎక్కువ అయినా కానీ మనకు ఏం కాదు, ఎందుకంటే కర్ర కూడా మంచిగా అవుతుంది మనకి. ఇది మన ఇంకొకటి విన్ను, విన్ను కూడా రిజల్ట్ అయితే బాగానే ఉంది. అది వచ్చేసి నారు, ఆ నారు మిగిలితే లాస్ట్ వీకినాం, అందుకే ఆడ చిన్న చిన్న ఉంది. ఈ మడి అయితే బాగుంది కదా చూడడానికి అయితే.
ప్రజెంట్ అయితే మూడు మూడు మందులకు డిఫరెంట్ అయితే ఇలా ఉంది. మనకి మీకైతే ఏది నచ్చిందో, నాకైతే విన్ను వచ్చింది అయితే మంచిది. అలాగే మన వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, మన కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టండి. ముందు ముందు నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి.